Hi friends, welcome back to my channel Venkanna driver. ముందుగా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ ఇవ్వండి. ఈ రోజు కిరాయి ఏంటంటే మనకు కరెక్ట్గా సాయంకాలం పూట వచ్చింది, ఏడున్నర అవుతుంది. ఒక మా ఊరికి ఒక పది కిలోమీటర్లు కోనపరాజుపురం అని ఉంది. అక్కడ గొర్రెలు ఉన్నాయంటే వచ్చాను ఇక్కడికి. మరి గొర్రెలు ఉన్నాయో మేకలు ఉన్నాయో తెలియదు, వేసుకొద్దాం రమ్మంటే వచ్చాను. ఇప్పుడే తాడైతే కట్టాను. ఒక గొర్రెని వేసారు, దాంట్లో ఒక గొర్రె పిల్లని వేసారు. మిగతా లోపల ఉన్నాయి, ఇక్కడ నుంచి వేసుకెళ్ళాలి. ఇది ఒక్కటే కదా ఎంఆర్ పరుస్తుంది గొర్రె పిల్ల. ఒకటి చివరికి వెళ్ళి ఆ చివరి వేసుకొచ్చాం. ఇంకా మిగతా ఒక ఎనిమిది ఉన్నాయి అన్నారు ఇక్కడ. ఇంకా ఉన్నాయి, వస్తానేలే. ఈ సందులో ఉన్నాయి మిగతాయి. సందులో బండి వెళ్ళదు. ఇది ఇక్కడ గొయ్యి ఉంది, ఈ సందులోకి బండి వెళ్ళదు, పెద్ద గొయ్యి. అవతల పక్క అవతల పక్క ఈ గోతులో పడితే గిరగిరలాడుద్ది బండి. వర్షం పడింది కదా. ఇక్కడ కొన్ని ఉన్నాయి, మళ్ళీ వెళ్ళేదారిలో మొద్దులపొరలో కొన్ని వేసుకోవాలి. ఇది ఒక్కటే ఆగేటట్టే లేదు, ఇది దూకేసేటట్టే ఉంది. ఇది ఈ ఒక్క గొర్రె పిల్ల.
ఆ ఒక్క పిల్ల అయితే ఎంఆర్ పరుస్తుంది. మిగతా గొర్రె పిల్లలు వేసిన తర్వాత ఒక్కోటి ఒక్కోటి వేసిన తర్వాత అది అరవటం ఆప అరవటం ఆపేసింది. మొత్తం ఇక్కడ కలిపి ఎనిమిది పిల్లలు వేసుకోవాలి. ఎనిమిది పిల్లలు ఒకే సైజు గొర్రె పిల్లలు ఇవి. ఎందుకంటే బండి లోపలికి వెళ్ళదు. బండి లోపలికి వెళ్తే అంతా ఒక పది నిమిషాల్లో అయిపోద్ది లోడింగ్. కాకపోతే బండి లోపలికి వెళ్తే, అయినా వర్షాకాలం కదా, ఇప్పుడే వర్షం బాగా పడి పడి వర్షం ఆగింది. ఈ అర్ధరాత్రి చీకట్లు ఎటన్నా జరిగిందంటే ఎటో ఒకటి దిగబడిపోద్ది బండి అని రోడ్డు మీద పెట్టేశాను. వాళ్ళు ఒక్కోటి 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 తీసుకొస్తున్నారు. ఇక్కడైతే లోడింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ మనకి దారిలోనే మొద్దులపొర ఉంది, అక్కడ ఒక ఆరు పిల్లలు వేసుకోవాలి. మొత్తం ఫస్ట్ ఒకటి వేసాము, అదొక పిల్ల, ఈ ఒక ఎనిమిది పిల్లలు, తర్వాత వచ్చి ఆరు పిల్లలు, మొత్తం కలిపి పదిహేను పిల్లలు. మొత్తం కలిపి పదిహేను పిల్లలు వేసుకెళ్ళాలి విస్సన్నపేట. ఇందులో ఒక మేక ఉంది మళ్ళీ, ఇది నల్ల కనపడుతుంది చూసారు, ఇది మేక. మిగతా మొత్తం అన్నీ గొర్రె పిల్లలే. మనకి మైలేజ్ వచ్చి కరెక్ట్గా మనకి పరవ వచ్చి పది పది ఇరవై కిలోమీటర్లు వస్తుంది. ఇది కరెక్ట్గా మనకి సాయంకాలం పూట హఠాత్తుగా అనుకోకుండా ఫోన్ చేశాడు ఏసు రావాలని. ఇక్కడ లోడ్ అయితే అయిపోయింది. కాకపోతే వాళ్ళు డబ్బుల గురించి ఏదో మాట్లాడుకుంటున్నారు, డబ్బులు కట్టాలి అదని. ఇక దేవుడి పాట డబ్బులు ఉంటాయి కదా, ఇక్కడ ఊరికి దేవుడి పాట ఉంటుంది, ఆ దేవుడి పాట డబ్బులు అయితే కట్టాలి, దాని గురించి అయితే మాట్లాడుతున్నారు. ఇక్కడ లోడ్ అయిన తర్వాత మళ్ళీ వెళ్ళే దారిలోనే మనకి వేరే సైడ్కి కూడా వెళ్ళే పని లేదు, వెళ్ళే దారిలోనే మొద్దులపొర ఉంది. ఆ మొద్దులపొర ఊళ్ళో ఒక ఆరు వేసుకోవాలి.
మొత్తం కలిపి పదిహేను పిల్లలు.
ఎదరదేనట్టుంది, ఎదరదా?
పిల్లలు కూడా అన్నీ ఒకే సైజు పిల్లలు. ఇప్పుడైతే అరుపు ఆపేసింది. ఇందాకైతే ఫస్ట్ మామూలుగా అరవలేదు, ఓ కై కై కర్ అసలు అరిసే పని మీదే ఉన్నాయి. మొద్దుల పరువు అయితే వచ్చేసాం. ఇక్కడ నాలుగు పిల్లలు వేయాలి కదా, నాలుగు పిల్లలు కూడా ఆరు పిల్లలు, ఇక్కడ ఆరు పిల్లలు వేయాలి కదా, ఆరు కూడా పెద్దవి. ఈ ఈ లోపలికి బండి వెళ్ళదు, వెళ్ళిందంటే దిగబడిపోద్ది. ఈ కొంచెం పెద్ద సైజు ఈ పిల్లల మీద కొంచెం మెరుగు పిల్లలు ఇవి అన్నీ వేసుకొని ఇసనపేట వెళ్ళిపోవటమే. ఇది వెనకమాల వేసారు చూడండి, ఈ వెనకమాల వేసే పిల్లలు మెరుగు పిల్లలు. ఇక్కడ వేసిన మొద్దుల పొరలో వేసిన మెరుగు పిల్లలు, అక్కడ ఉన్న కొంచెం చిన్న పిల్లలు. అదిగో ఆ బురదలో ఒక్కోటి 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 చాలా జాగ్రత్తగా తీసుకొస్తున్నారు. కొంచెం బరువు అయితే ఉన్నాయి. ఈ వర్షాకాలం కదా, ఇళ్లలో లోపలికి వెళ్ళవు, లేకపోతే సందుల్లోకి వెళ్ళవు. ఏదైనా సిమెంట్ రోడ్డు ఉంటే వెళ్ళి జాగ్రత్త చేసుకోవడం. కానీ రేత్రి అయితే అసలు సైడ్ కానీ పక్కకు కానీ దింపకూడదు ఎప్పుడైనా సరే రేత్రి. మనకేంటంటే ఇది మన ఖాతా కిరాయి మొత్తం పది పది ఇరవై కిలోమీటర్లు వస్తే నేనైతే తొమ్మిది వందలు ఇమ్మన్నాను. ఎనిమిది వందలకి అయితే సెట్ అయింది. ఇంకొక వంద ఇమ్మంటే రేపు పొద్దున మటన్కి రా, రెండు ముక్కలు ఎగస్ట్రా వేస్తానన్నాడు.